హాయ్ అండి, ఈరోజు నేను పానీపూరిలోకి చాట్ని ఎలా ప్రిపేర్ చేయాలో, దాని panipuriwater ఎలా ప్రిపేర్ చేయాలో మరియు కట్టమిట్ట చట్నీని కూడా ఎలా ప్రిపేర్ చేయాలో ఆ ప్రాసెస్ నేను చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. నేను ఈ పానీపూరి చాట్లో ప్రిపేర్ చేసుకోవడానికి నేను ముందు రోజు నైటే ఈ బఠానీలని ఓవర్ నైట్ నానబెట్టుకొని పెట్టుకున్నాను. Next day morning 2 times wash చేసుకొని ఇది ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. వేసుకొని దానికి తగినంత వాటర్ పోసుకొని దానికి ఒక చిటికెడు పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3-4 విజిల్లు రావాలి. ఒక 3-4 విజిల్స్ తర్వాత మనకి పప్పు అనేది చూపిస్తున్నట్టు విధంగా ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా కూడా అవసరం లేదు. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో కానీ స్మాషర్ తోటి కానీ ఒక్కసారిగా మెదుపుకోండి. మరీ మెత్తగా కాకుండా మామూలుగా పలుకులు ఉండేటట్టుగా ఇలా రుబ్బుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ కోసం ఒక కడాయి తీసుకొని అందులో ఒక 2 పావుల నూనె పోసుకున్నాను. అందులో 2 ఉల్లిగడ్డలు, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా వేయించుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక 4-5 టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా మెత్తగా మగ్గిపోవాలి, అంతవరకు కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే మనము పసుపు, కొద్దిగా సాల్ట్ మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని కూడా ఒక 5 మినిట్స్ కలుపుకుంటూ ఉండండి. ఇలా మొత్తం దగ్గర పడుతుంది. దగ్గర పడడానికి కొద్దిగా మధ్య మధ్యలో గంటతోటి టమాటా ముక్కల్ని ఇట్లా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి మనం కొన్ని ఇప్పుడు మసాలాలు యాడ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు 1 స్పూన్ కారం తీసుకుంటున్నాను. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోండి, కానీ పానీపూరిలోకి అదైతే సరిపోతుంది మాకు. అలానే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్, జీలకర్ర పొడి, చాట్ మసాలా, పానీపూరి మసాలా ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఆప్షనల్ వదిలేయండి. వీటన్నిటిని కూడా మసాలాలు ఒకసారి కలుపుకొని ఈ మసాలాలన్నీ కలిసేటట్టుగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసినాక ఒకసారి మొత్తం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత ఇందాక మనము ఉడికించి స్మాష్ చేసి పక్కన పెట్టుకున్న బఠానీలని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ బఠానీలు చూసారా, మొత్తం స్మాష్ చేయలేదు, కొంచెం అలానే ఉంచేసాను, లైట్గా మెదుపుకున్నాను. ఇది మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇది మొత్తం కూడా దగ్గర పడడానికి మినిమం 15 to 20 minutes పడుతుంది. వీటిని అలానే మూత పెట్టేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 15-20 మినిట్స్ వదిలేస్తే మనకి కొంచెం దగ్గర పడుతుంది. దగ్గర పడిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
15-20 మినిట్స్ తర్వాత మాకు ఈ కన్సిస్టెన్సీకి వచ్చిందండి. ఇందులో ఇప్పుడు లాస్ట్గా గరం మసాలా కొద్దిగా లైట్గా యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే రెడీ అవుతుంది. దీన్ని మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని ఆ గిన్నెలోకి కూడా పైన కొత్తిమీర యాడ్ చేశాను. అలానే కొద్దిగా ఉల్లిగడ్డలు కూడా యాడ్ చేశాను. వేడి మీద ఇలా ఉల్లిగడ్డలు యాడ్ చేసి పెడితే ఆ ఉల్లిగడ్డల స్మెల్ ఫ్లేవర్ అంతా కూడా అందులోకి చాట్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పానీపూరిలోకి chat అనేది రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ పానీపూరిలోకి వాటర్ ఎలా తయారు చేయాలో ఆ ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ కట్టమిట్ట అండ్ panipuriwater కోసం నేను 200 గ్రామ్స్ ఆఫ్ చింతపండుని నానబెట్టుకున్నాను ఒక 2 అవర్స్ ముందే. దీంట్లో నుంచి వచ్చిన ఫస్ట్ గుజ్జుని తీసి ఒక గిన్నెలో తీసుకున్నాను. దీనిని నేను ఒక కడాయిలో వేసుకొని దీన్ని వేడి చేసుకోవాలి. చూడండి, ఈ వాటర్ మొత్తం కూడా బాయిలింగ్కి రావాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లో ఒక 50 గ్రామ్స్ ఆఫ్ బెల్లాన్ని నేను యాడ్ చేస్తున్నాను. మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం బెల్లం మొత్తం కూడా ఇందులో కరిగిపోవాలి. కరిగేదాకా కొంచెం కలుపుకుంటూ ఉండాలి. ఇలా బెల్లం లేకపోతే దానికి బదులుగా షుగర్ కూడా తీసుకోవచ్చు. ఇలా బెల్లం మొత్తం కరిగిపోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత అందులో నేను కొంచెం ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా, అలానే కొద్దిగా సాల్ట్, అలా చిటికెడు కారం అంతా యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం కూడా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇది మొత్తం కూడా బాగా దగ్గర పడకూడదు. బాగా దగ్గర పడితే గట్టిగా ఇది గడ్డలాగా అయిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది మామూలుగా ఉంటే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కట్టమిట్ట చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు panipuriwater కోసం నేను కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర, కొద్దిగా అల్లం ముక్కలు, 2-3 పచ్చిమిర్చి, ఒక నిమ్మ చెక్క తీసుకున్నాను. వీటన్నిటిని కూడా నేను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. నిమ్మకాయ రసాన్ని ఒక హాఫ్ కానీ 1 నిమ్మకాయ రసాన్ని పిండుకోవచ్చు. వీటన్నిటిని గ్రైండ్ చేసి ఇందాక మనము చింతపండు వాటర్ సగం పెట్టాం కదా, సగము తీసి మిగతా గుజ్జు కూడా ఒక గిన్నెలోకి తీసుకొని ఇదంతా కూడా గ్రైండ్ చేసింది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా అందులో కొంచెం ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా తీసుకొని ఇందులోనే వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా, అలానే కొద్దిగా పానీపూరి మసాలా కూడా నేను యాడ్ చేస్తున్నాను. అలానే కొద్దిగా చిటికెడు ఉప్పు, కొంచెం కారం, వీటన్నిటిని వేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే panipuriwater అనేది రెడీ.
దహీ panipuri కోసం నేను పెరుగుని ఒక బౌల్లోకి తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పెరుగు తీసుకున్నాను. అందులో ఒక 1 స్పూన్ షుగర్ని యాడ్ చేసి అందులోనే కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మొత్తం కూడా ఉండలు ఉండకూడదు, మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్రీన్ చట్నీ కావాలంటే ఇందాక నేను మిక్సీ పట్టిన దాంట్లోనే కొంచెం పెరుగు వేసుకొని పక్కకు పెట్టుకుంటే గ్రీన్ చట్నీ అనేది కూడా రెడీ అవుతుంది. ఇది నేను పానీపూరి కోసము నేను ఈ పూరీలని సపరేట్గా బేకరీ షాప్లో కొనుక్కున్నాను రెడీమేడ్గా. సో ఇక్కడ పూరీలు రెడీగా ఉన్నాయి, అలానే chat రెడీగా ఉంది, మొత్తం అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. వీటన్నిటిని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ పానీపూరి అనేది రెడీ అవుతుంది. దహీ పానీపూరి కోసం పూరీల మధ్య హోల్ పెట్టుకొని అందులో కర్రీ, గ్రీన్ చట్నీ, ఉల్లిగడ్డలు, కట్టమిట్ట, అలానే పెరుగు, కొద్దిగా ఈ సేవ్ కూడా వేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకొని తింటే ఎంతో టేస్టీ దహీ పానీపూరి కూడా రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.